Friends, welcome back to Eastcoastweatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ప్రెసెంట్ మనం ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియో చేయడానికి గల కారణం, ప్రెసెంట్ పసిఫిక్ మహాసముద్రంలో మనకి ఎల్నినో కండిషన్స్, లానినా లేదా న్యూట్రల్ ఎటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి, అది మనకి రానున్న వేసవ కాలాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, లేదంటే వర్షాకాలాన్ని ఏ విధంగా మన భారతదేశంలో ప్రభావితం చేయబోతోంది అనేది వీడియోలో మనం మాట్లాడుకుంటాం. సో ఆల్రెడీ వింటర్ అయితే ముగుస్తోంది. వింటర్ కండిషన్స్ అనేవి మనకి భారత్ నుంచి మెల్లమెల్లగా వైదొలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతానికి మనకు చూసుకుంటే పగటి ఉష్ణోగ్రతలు కూడా నెమ్మదిగా పెరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఒకసారి ఈ నేపథ్యంలో మనం రానున్న రోజుల్లో వేసవికాలం గురించి అలానే వర్షాకాలం గురించి కూడా ఒక బ్రీఫ్ డిస్క్రిప్షన్ అనేది వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. సో మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోమని విజ్ఞప్తి చేస్తూ వీడియో అయితే మనం స్టార్ట్ చేసుకుందాం. మనం ఒకసారి ఇక్కడ సాటిలైట్ ఇమేజ్ ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఉత్తర భారతదేశ వ్యాప్తంగా అటు జమ్మూ కాశ్మీర్ నుంచి హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, లద్దాఖ్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు అన్నింటిలో కూడా అంటే ఉత్తర భారతదేశం మొత్తం కూడా మనకి పశ్చిమ ఆటంకం అంటే WD వల్ల కూడా మనకి వర్షాలు అదేవిధంగా మంచు అనేది పడుతూ ఉంది. ఇక్కడ దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి మనకి ఎక్కడా కూడా పెద్దగా వర్షాలు అయితే కనిపించడం లేదు. మనకి ఆంధ్ర తెలంగాణలో కూడా పొడి వాతావరణమే కనిపిస్తుంది. దక్షిణ భారతదేశంతో పాటు శ్రీలంక పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి పొడి వాతావరణం కనిపిస్తుంది. బంగాళాఖాతం నుంచి కూడా మనకి జనవరి నెల కావడంతో చాలా సైలెంట్ గా ఉండడం గమనిస్తున్నాం. అలానే మనకి వచ్చే ఒక 15 రోజుల పాటు కూడా వర్షపాతం ఏ విధంగా ఉండబోతోంది, మనకి వచ్చే ఒక 15 రోజుల పాటు కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఎక్కడ కూడా నమోదు అయిన పరిస్థితి కనిపించడం లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వచ్చే 10 రోజులు కూడా మనకి శీతాకాలం చలికాలం అనేది కొనసాగుతుంది. అలానే పగటి రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయిలో నమోదవుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి, ఎక్కడ కూడా వర్షపాతం ఉండే అవకాశం అయితే మనకి కనిపించడం లేదు. అయితే ఇది అంతా పక్కన పెడదాం. కానీ మెయిన్గా ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలో కొనసాగుతున్న కండిషన్స్ బేస్ మీదనే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. చాలా వరకు నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను ఎక్స్ప్లెయిన్ చేయడానికి, మీ అందరూ అర్థం చేసుకోగలరని కోరుకుంటున్నా. సో ఇప్పుడు ప్రెసెంట్ పసిఫిక్ మహాసముద్రంలో కండిషన్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సో ప్రస్తుతానికి మనకి 2026 ఓకే ఒకసారి చూసుకుంటే ప్రస్తుతానికి మనకి ఇక్కడ 2026 అంటే ఇది వచ్చేసి మనకి అఫీషియల్గా NOAA అంటే ఏంటంటే మనకి అమెరికన్ వాతావరణ సంస్థ. సో ఏంటంటే వీళ్ళు ప్రెసెంట్ మనకి ఎన్సో కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయని చూపిస్తున్నారు. ప్రెసెంట్ ఇక్కడ మనం చూసుకుంటే ఈ బ్లూ కలర్ లో కనిపిస్తుందంతా కూడా మనకి లానినా అన్నమాట. అలానే మనకి వైట్ కలర్ ఏదైతే brown and white colour grey colour లో ఉన్నదంతా మనకి న్యూట్రల్ కండిషన్స్. ఇంకా రెడ్ కలర్లో ఉన్నదంతా కూడా ఎల్నినో అన్నమాట. సో ప్రస్తుతానికి మన యొక్క DJF అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో చూసుకుంటే అటు లానినా న్యూట్రల్ కండిషన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే ప్రస్తుతం మనం జనవరిలో ఉన్నాము. సో మార్చ్ వరకు కూడా మనకి ఎల్నినో వచ్చే అవకాశం అయితే లేదు. అంటే మార్చ్ వరకు కూడా ఎల్నినో వచ్చే అవకాశం అయితే మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా కనిపించడం లేదు. అలానే న్యూట్రల్ పరిస్థితులే మనకు కొనసాగుతున్నాయి. ఎల్నినో కూడా సారీ లానినా మనకి ఆల్రెడీ తగ్గుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ చూసుకుంటే మనకి న్యూట్రల్ తారాస్థాయికి చేరుకుంటుంది. అంటే ఆల్మోస్ట్ అటు ఎల్నినో కాకుండా ఇటు లానినా కాకుండా ఏప్రిల్ వరకు కూడా మనకి ఎల్నినో పరిస్థితులు అయితే కనిపించడం లేదు. ఏప్రిల్ వరకు కూడా మనకి న్యూట్రల్ కండిషన్స్ మాత్రమే ఉండబోతున్నాయి, అంటే మధ్యస్థ పరిస్థితులు. ఇక్కడ మనకి మార్చ్, ఏప్రిల్, మే అంటే మే వరకు కూడా చూసుకున్నా మనకి ఎల్నినో పూర్తి స్థాయిలో రావట్లే. మే వరకు కూడా మనకి న్యూట్రల్ అంటే మధ్యస్థ పరిస్థితులే డామినేట్ చేస్తున్నాయి. అలానే మనకి April, May, June, June వచ్చేసరికి ఏమవుతుందంటే ఎల్నినో కొంచెం బలపడుతున్నట్టు కనిపిస్తుంది. అంటే కరెక్ట్గా వర్షాకాలానికి మనకి ఎల్నినో కొంచెం బలపడుతున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. అదేవిధంగా మనకి మే, జూన్, జూలై చూసుకుంటే మనకి జూన్ కల్లా ఎల్నినో సగం పెరిగింది రెడ్ కలర్. జూలై కల్లా మరింత ఎల్నినో పరిస్థితులు కనిపిస్తున్నాయి పెరగడం. ఆగస్టు కల్లా మరింత పెరుగుతోంది. సో ఆగస్టు కల్లా అంటే జూన్, జూలై, ఆగస్టు కల్లా పూర్తి స్థాయి ఎల్నినో పరిస్థితులు వచ్చే అవకాశాలు ప్రస్తుతం మనకి కనిపిస్తున్నాయి. ఇంకా మనకి సెప్టెంబర్ కానీ అక్టోబర్ వరకు కూడా ఎల్నినో తారాస్థాయికి పెరుగుతూనే ఉంది. అంటే చూసుకుంటే మనకి ఈ సంవత్సరం వర్షాకాలానికి ఎల్నినో ముప్పు చాలా ఎక్కువగా ఉందండి. అదేవిధంగా మనకి సమ్మర్ అయితే వేసవి కాలానికి అయితే ఎల్నినో ముప్పు అంత ఎక్కువగా లేదు. వేసవి కాలంలో మనకి న్యూట్రల్ పరిస్థితులే 70 to 80% dominate చేసే అవకాశాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ముఖ్యంగా చూసుకుంటే గత సంవత్సరాల్లో చూసుకున్న 2023లో కూడా మనకి ఈ తరహా వాతావరణమే కొనసాగుతుంది. 2023 అంటే లాస్ట్ 2 years back చూసుకుంటే మనకి 2023లో కూడా తొలుత మనకి జనవరిలో లానినా ఉంది. తర్వాత సమ్మర్ అంతా కూడా మనకి ఏమైందంటే న్యూట్రల్ పరిస్థితుల నుంచి ఎల్నినోకు మారిందనమాట. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో 2023 ఉన్నట్టు అంటే వేసవి ఉన్నట్టు ఈ సమ్మర్ కూడా 2026లో కూడా వేసవి 2023 తరహాలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 2023లో ఏం జరిగిందంటే ఎక్కువగా మనకి థండర్ స్టార్మ్స్ అంటే పిడుగులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు 2023లో సమ్మర్లో మనం ఎక్కువగా చూసాం వేసవిలో. ఈ సంవత్సరం కూడా మనకి మార్చి, ఏప్రిల్ నెలలో అధిక పిడుగులు, ఉరుములు, మెరుపులు మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం ఉంది. దాంతో పాటుగా వడగాల్పుల ప్రభావం అయితే మనకి ఏప్రిల్, మే నెలలో అధికంగా ఉండే సూచనలు అయితే మనకి ఈ సంవత్సరం కనిపిస్తోంది. ఎల్నినో అయితే మనకి ఈ సంవత్సరం ఋతుపవనాలను ఆలస్యం చేసే అవకాశాలు అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి అంచనాగా మనకు కనిపిస్తోంది. సో మనకి ఋతుపవనాలు అయితే ఈ సంవత్సరం కొంచెం లేటుగా వచ్చే సూచనలు అయితే మనకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కనిపిస్తుంది. కానీ ఋతుపవనాలపై ఎంతవరకు దీని ప్రభావం ఉంటుంది అనేది నేను నా నెక్స్ట్ వీడియోలో అంటే వచ్చే నెలల్లో అంటే మార్చ్ కల్లా నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ అయితే ఇంకా మనకు క్లారిటీ లేదు.
అంటే ప్రస్తుతం జనవరిలో ఉన్నాం కాబట్టి ఒక సెప్టెంబర్ అక్టోబర్ ఫోర్కాస్ట్ కరెక్ట్గా అవుతుందంటే నమ్మలేము. ఎందుకంటే ప్రస్తుతానికి ఎల్నినో అయితే మాత్రం ఏప్రిల్ నుంచి జూన్ నుంచి తారాస్థాయికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది నెమ్మదిగా. కానీ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఎల్నినో ఇదే స్థితిలో ఉంటుందా అంటే మనకి ఇంకొక 2 నెలలు ఆగాల్సి ఉంది. సో ప్రస్తుతానికైతే మాత్రం సమ్మర్ ఫోర్కాస్ట్ కన్ఫర్మ్ అయింది. సమ్మర్ అయితే మాత్రం మనకు న్యూట్రల్ కండిషన్స్ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో న్యూట్రల్ కండిషన్స్ అంటే ఏంటంటే మనకి మధ్యస్థ, అటు లానినా కాదు ఇటు ఎల్నినో కాదు, ఈ రెండు కండిషన్స్ కాకుండా న్యూట్రల్ పరిస్థితులు కొనసాగుతున్న కారణంగా సమ్మర్లో మనకి ఈ సంవత్సరం మాత్రం అధిక ఉరుములు మెరుపులు పిడుగుల వర్షాలు ఉంటాయి. అదేవిధంగా వడగాల్పుల తీవ్రత ముఖ్యంగా ఏప్రిల్ మే నెలల్లో ఎక్కువగా ఉండే సూచనలు అయితే మనకి కనిపిస్తుంది. సో సమ్మర్తో అయితే పెద్దగా ముప్పు అయితే లేదు, సాధారణంగానే ఉంటుంది. కొంచెం అక్కడక్కడ మనకి రాయలసీమ ప్రాంతం కానీ తెలంగాణలోని తూర్పు తెలంగాణ ప్రాంతాల్లో మాత్రం ఈ సంవత్సరం అధిక వడగాళ్ళు ఉండే సూచనలు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయండి. అయితే మాన్సూన్ పై అంటే వచ్చే ఋతుపవనాలపై దీని యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనేది మనం రానున్న వీడియోలో అయితే చర్చించుకుంటాము. కానీ ఋతుపవనాలు ఆలస్యం అయితే ప్రస్తుతం ఫోర్కాస్ట్ మోడల్స్ అయితే ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. సో ఇదే పరిస్థితి, ఇది ప్రస్తుతం వచ్చేసి ఇది 2026 సంబంధించిన ఎన్సో చార్టు. 2023లో కూడా ఇదే తరహా పరిస్థితులు చూసామండి. ఇదిగోండి, ఇది 2023. సో చూడండి, 2023లో కూడా మనకి సేమ్ ఇదే పరిస్థితి అయితే కొనసాగింది. కానీ 2023లో డైరెక్ట్గా మనకి లానినా నుంచి ఎల్నినోకి వెళ్ళాం. కానీ ఈసారి ఏంటంటే మనకి లానినా న్యూట్రల్ కలిపి ఒక్కసారి ఎల్నినోగా మారుతుంది. సో ఈ సంవత్సరం 2023 కంట కొంచెం అధికమైన వేడి ఉంటుంది. అలానే వర్షాలు కూడా కొంచెం మనకి సమ్మర్లో ఎక్కువగా ఉంటాయి. నైరుతి పవనాల ప్రభావంకి వచ్చేసరికి మనకి వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ వర్షాలపై పూర్తి అంచనా అయితే మాత్రం వచ్చే రానున్న నెలల్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే వేసవికైతే ఈ అంచనా ఇవ్వడం జరుగుతుందండి. So that's all for now. ఈ వీడియో ముఖ్యంగా మనకు కొంతమంది రైతులు అయితే మనకి విజ్ఞప్తి చేశారు, సమ్మర్లో వాతావరణం ఎలా ఉంటుందో దానిపై చేశాను. సో ఎల్నినో ఫోర్కాస్ట్ అయితే మాత్రం మనకి పక్కా ఈ సంవత్సరం ఋతుపవనాలు ఎఫెక్ట్ చేసేందుకు చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో దాని గురించి తదుపరి వీడియోలు అయితే అప్డేట్ చేస్తాను. సో అలానే మనకి రానున్న రోజుల్లో వీడియోల యొక్క ఫ్రీక్వెన్సీ అలానే మనకి కన్సిస్టెన్సీ కూడా పెంచుతాను. రోజు కూడా వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. So that's all for now. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనం కామెంట్ సెక్షన్లో వచ్చేసరికి whatsapp channel లింక్ అయితే పెట్టడం జరుగుతుంది. సో అందరూ కూడా whatsapp channel జాయిన్ అవ్వండి, ఎందుకంటే వాట్సాప్ ఛానల్లో మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటామండి. So that's all for now. మరొక వీడియోతో మళ్ళీ మరలా కలుసుకుందాం. Signing off. Thank you for watching.